మా పొట్టల దగ్గరికి అయితే వచ్చినాము. ఒకసారి మా పొట్టలను చూపిస్తే ఇప్పుడు ఏ ముఖాలు దాచుకుంటాను.
అరే ఏంట్రా ఇది?
ముగ్గురా?
रुको जरा, सबर करो।
అక్కడ
అక్కే వాళ్ళకి ఇవ్వు.
ఈమె మీ బిడ్డ
అరే ఏంట్రా ఇది?
ఏ ఆమె రోడ్డు మీద దొరికింది నాకు ఆరు సంవత్సరాల కింద, ఐదు సంవత్సరాల కింద.
అంతేనా?
దొరికిందా?
క్యూటీ నువ్వే రోడ్డు మీద దొరికినావు.
నువ్వేనా?
గుడి దగ్గర దేవుని దర్శనం చేసుకొని వస్తా అంటే మెట్ల కాడ దొరికింది.
ఓ కొడుకా, మెట్టకాడ దొరికినా?
తెలుసా క్యూటీ?
ఇవ్వు అంకుల్ వాళ్ళకి కూడా ఇవ్వు, అక్క వాళ్ళకి ఇవ్వు, అంకుల్ వాళ్ళకి ఇవ్వు చాక్లెట్ చెరొకటి ఫస్ట్ ఇవ్వు, అక్కే వాళ్ళకి ఇవ్వు.
ఫోటో దిగు
రారి డబ్బులు రారి బిడ్డ, అన్నం వేస్తున్నా.
కానీ.
చాక్లెట్లు అలో లేవు క్యూటీ. ఇక్కడ అన్నం అయిపోయినాక ఎంతసేపు తీస్తారు?
ముఖాన్ని దాచుకుంటున్నా తేజు. ఎట్లా పెడతారా చేతికి ఇవ్వాలి కానీ అక్క అని ఇవ్వాలి కానీ. ఆ చేతికి ఇస్తా, ఎప్పుడు ఇస్తావు? అక్క వాళ్ళకు మూడు పెన్సిళ్ళు మూడు ఎరేజర్ అంటే అట్లా కాదు, తేజక్కకు వన్ టూ త్రీ మూడు పెన్సిళ్ళు, వన్ టూ త్రీ మూడు ఎరేజర్లు, జోష్నక్కకు హ్యాపీయా?
క్యూటీ క్యూటీ చాక్లెట్ తినిపియండి రా ఓపెన్ చేసి.
బర్త్డే గిఫ్ట్ ఇంటికి తీసుకోవాలి కానీ ఏంటి
నేను ఇల్లు దగ్గొస్తుంది బాగా. ఆమె సంతోషానికి అద్దులే లేవు ఇవాళ. లోపల ఉండి ఉంటాయి రా బంగారు తల్లి.
చాక్లెట్లు కావాలి.
చాక్లెట్స్ కూడా ఇచ్చే అక్కే వాళ్ళకి, బాక్స్ బాక్స్ ఇచ్చేసి ఎన్ని ఉన్నాయి
ఫోర్
ఇచ్చే తింటారు.
సప్పుడే ఇంకోటి ఉన్నాయి,
క్యూట్ మమ్మ బయట కొనుక్కుంటది. ఇంకా ఇంకెక్కడెక్కడ ఏంటిది అది?
ఇంకోటి ఉన్నాయి.
బాక్సా?
బొమ్మ చెల్లి
అక్కడుంది.
ఇంకెంతసేపు అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
నన్నెందుకు మధ్యలో
ఆఫ్ చేయ.
బంగారు తల్లి ఇద్దరు మధ్యలో కూర్చో, ఫోటో తీస్తా. మిడిల్లో కూర్చో, మిడిల్లో కూర్చోండి,
మధ్యలో కూర్చోబెడతారు.
క్యూటీ మళ్ళీ
కూర్చో.
ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ?
అక్క వాళ్ళ కోసం స్పెషల్ తెచ్చింది బంగారు తల్లి. ఏం తెచ్చినావు? కొంచెం తిను, కొంచెం తిను, కొంచెం కొరుకో.
చెల్లె కొంచెం పిచ్చి పిచ్చి కోపం వస్తుంది.
ఓవర్ చేయొద్దు డాల్ తల్లి, ప్రేమకు పెట్టినప్పుడు తినాలి కదా.
తిను.
తిను. ఏం స్పెషల్ తెచ్చినావు అక్క వాళ్ళకి చెప్పు. అరే వద్దురా, ఏ జోష్నా వద్దురా, చాక్లెట్ పుయ్యొద్దురా, చిన్నపిల్లలకు పుయ్యొద్దు,
అది జ్యోత్స్న.
హ్యాపీ బర్త్డే అక్క, బర్త్డే అక్క.
చాక్లెట్ పుయ్యొద్దు నానా.
ఏం కాదు ఏం కాదు, బర్త్డే ఏం కాదు.
ఫౌండేషన్ అక్క, ఇది క్రీమ్ ఫౌండేషన్, చాలా గ్లో వస్తుంది, ఇన్స్టెంట్
అరే ఏంట్రా ఇది?
ఏ నువ్వు చెప్పట్లేవు అక్క వాళ్ళకి ఏం స్పెషల్ తెచ్చినావు?
గ్లో.
అవి కాదు, ఫుడ్ ఏం తెచ్చినావు?
చెప్ప సీక్రెట్.
సీక్రెటా? సరే కెమెరాకి చెప్పు, నాకు చెప్పకు.
బ్యూటీ ఏమంటారు అనుకుంటున్నా, బాగుంది.
తినిపించు తినిపించు, రైట్ హ్యాండ్తో తినిపించాలి కదా. ఇప్పుడు తేజక్కకు. దాన్ని అట్లే వదిలేసింది, నోట్లో పెట్టి నాకు సంబంధం లేదన్నట్టు వదిలేసింది. రెండు కోతులు ఒక కొండముచ్చు.
అలాగక్క ఈ బట్టలు తీసుకొని పిచ్చిదాన్ని.
అవి యూనిఫామ్ నానా, అట్లా ఎందుకు అనుకోవాలి?
ఈ అక్కలు బట్టి సిబ్బంది వేసుకుంటారు.
క్యూట్గా ఉన్నారు కదా.
ఇంకా రిబ్బన్ వేసుకున్నప్పుడు రాలేదక్క.
భయపడదు అక్క నీకు.
రెడ్ రిబ్బన్లా బ్లాక్ రిబ్బన్లా?
రెడ్ గ్రీన్ వైట్
మూడు ఒకటేసారి అన్నీ వేసుకోలేదు అక్క.
ఆహా పెట్టు.
మీరిద్దరు వాడండి. చెల్లె చెల్లెకు.
చెల్లె cutie, happy birthday to happy birthday to happy birthday to you dear cutie.
Happy birthday. కా తేజక్క లోపల లోపల మింగుతాంది ఏంది అట్లా?
Chocolate.
మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
కమాన్ పాడాలి.
ఉట్టినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటది?
Bless to you, God bless to you dear cutie, day to you.
My God bless you, dear. Happy birthday
Six అక్క.
Seven, seven, seven. One, two, three, four, five, six, seven.
Wow బాగా చేసారు కదా అక్క వాళ్ళు, హ్యాపీయా?
If you like seven members అంటే if you like seven member అంటే సెవెన్ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ ఉండాలి.
చాక్లెట్ తింటాను దగ్గర. నేనెటు పోవాలి చెల్లె?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇదొద్దు.
ఆ ఇదేదో బాగుంది.
క్యూటీ ఇట్లా పెట్టు క్యూటీ, అది పెట్టవా క్యూటీ మంచిగా?
లెఫ్ట్ అని రైట్.
స్టార్టా?
అంత పెద్ద గిఫ్ట్
కళ్ళు మూసుకో, మూతలు మూసుకో.
ఫస్ట్ జాగ్రత్త. ఓ నీ కళ్ళు మూసుకుంటే చల్లగా డబ్బా జాగ్రత్త పట్టుకో బంగారు తల్లి. ఏహే తొందర ఇవ్వు.
ఓరి దీని అసలు,
అది తీయకు, అది తీయకు, అది తీయకు, అది తీయొద్దు, అది తీస్తే మొత్తం పోతుంది. అట్లనే ఇచ్చే, అట్లనే ఇచ్చే. స్మెల్ చూడక్క అని చెప్పు.
ఏంటిది క్యూటీ, నువ్వే చేసినావా?
స్మెల్ పెట్టుకో, స్మెల్ పెట్టుకో, స్మెల్ పెట్టుకో.
ఇప్పుడు చిన్నక్క.
కొంచెం బగారా రైస్ స్మెల్, చికెన్ స్మెల్. ఏంటి క్యూటీ? ఆ బాక్స్ ఓపెన్ మీద పడుతుంది.
అది కర్రీ కావచ్చు, పులుసో కాదో తెలియదు, కమిట్ కాకు.
పులుసు
అలా పీసెస్ పెట్టిందో మరి ఏం పెట్టిందో తెలియదు. అమ్మ
వేడి వేడి దమ్ biryani available, one plate fifty rupees.
in
ఓరి దీని అస-
one plate, one plate two thousand rupees.
అమ్మో నువ్వెంతమ్మా?
ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఫ్రీయా?
త్రీనా?
అంతేనా?
Free free. Okay బంగారు తల్లులు మంచి.